అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరాశక్తికి. నవరాత్రులు కార్యక్రమాలు అయినాయి అమ్మ. నవరాత్రి అంటే మరి పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో మాకు నిజంగా చెప్పాలంటే కత్తి మీద సాంగులాంటిదన్నమాట. దేవీ నవరాత్రిలో 12 గంటల నుంచి భవానీలు రోజుకి 1000 మంది భవానీలు ఉచిత భిక్షని స్వీకరించడానికి వివిధ గ్రామాల నుంచి మన పొలమూరు గ్రామం ఇచ్చేశారు. ఆ కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా భోజనాల కార్యక్రమం ఉండేది. మళ్ళీ సాయంత్రం ఏదో కార్యక్రమం చేయడం జరిగేది. అమ్మవారి యొక్క దండకం చెప్పడం జరిగింది. ఈ సంవత్సరం ఎక్కువ 13 రోజులు రావడం, అలాగే కుంభం పోసినప్పుడు మహాప్రసాదం పెట్టినప్పుడు కూడా ఆ దండకం ఒక అరగంట ఉంటుందండి. ఒక 4 లైన్ల వరకు వాయిస్ తీసుకోకుండా పైకి ఊపిరి తీసుకోకుండా పాడాలి. అది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి వరం. ఇవన్నీ చేసిన వల్ల కొద్దిగా ఇబ్బందిగానే ఉంది గొంతుకు. చిన్న పాట అడిగారు కాబట్టి చిన్న పాట పాడిన తర్వాత మరి అమ్మగారికి ఇవ్వడం జరుగుతుంది. మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, అమ్మగారు మరి వచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం అమ్మ. శ్రీ విఘ్నరాజ సురసేవిత భానుతేజ నీ నామగానంబు సదా మది పాడు వేళ ఆనందమునంది విఘ్న పాపములంతరించే శ్రీ గౌరి పుత్ర నీ స్తోత్రము సిరిని గూర్చు. ఓం గం గణపతి అయి నమః. అందరూ కూడా చెప్పండి. ఓం గం గణపతి అయి నమః.
గణపతియే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి కొలువైన శివశంకరి. ఆసేతు కాశ్మీర కరుణాఝరి, ఆసేతు కాశ్మీర కరుణాఝరి, ఆధారమే నీవు అమృతాక్షరి, ఆధారమే నీవు అమృతాక్షరి. ప్రణవంలో కొలువైన పరమేశ్వరి, నవరాత్రి వెలుగైన శివశంకరి.
పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాకృతి. పారాణి పాదాల బాలాకృతి, గాయత్రి వేదాంత లీలాకృతి. లోకానికే అన్నపూర్ణమ్మవై, మహిలోన సిరులిచ్చు శ్రీలక్ష్మివై. సంగీతవేణి, సాహిత్యవాణి, సంగీతవేణి, సాహిత్యవాణి, మా జీవితాలే నీ వీణ కృతులై నిరతంబు వినిపించని. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. శ్రీచక్ర నిలయాన లలితాంబిక, దురితాలు తొలగించు దుర్గాత్మిక. మహిషాదులను చీల్చు మంత్రానివై, తరించు మార్గాల కళ్యాణివై. శ్రీ భద్రకాళి శివనాట్యకేళి, శ్రీ భద్రకాళి శివనాట్యకేళి, దాటించవమ్మ వైకుంఠపాళి, దాటించవమ్మ వైకుంఠపాళి. శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి, శ్రీరాజరాజేశ్వరి. శ్రీ ఆ జీవితం వైకుంఠపాళి, వైకుంఠపాళి మన జీవితం. మనం ఫస్ట్ 1 నుంచి మొదలెట్టి 99 వరకు వెళ్ళాక 100లోకి వెళ్ళిన తర్వాత ఓ పెద్ద పాము చంపేస్తూ ఉంటుంది మనల్ని. అలాగే చిన్న చిన్న నుంచుని లెక్కుతూ ఉంటాం, చిన్న పాములు మింగుతుంటే చిన్న నుంచుని లెక్కి మళ్ళీ పెద్ద నుంచుని దగ్గరికి వెళ్ళిపోతాం, పెద్ద పాము మింగుతుంటది. ఇదే కోరికల సమూహంలో. అందుకని దాటించమమ్మ వైకుంఠపాళి. కష్ట సుఖాలు మరి మనకి వస్తూ ఉంటాయి, కానీ ఆ కష్టంలో అమ్మవారు లేరని, భగవంతుడే లేడని, సుఖంలో మనకి సుఖం కలిగినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు భగవంతుడు ఉన్నాడు అని మనం అనుకోవడం అజ్ఞానం, మూర్ఖత్వం. ఏది జరగాలన్నా మన చేతుల్లో ఏమీ లేదు, అంతా పరమాత్ముడి యొక్క లీల. మనం ఇక్కడికి ఒక పాత్ర పోషించడానికి వచ్చాం. ఆ పాత్రని మనం న్యాయంగా, ధర్మంగా జీవించి భగవంతుడు ఇచ్చినటువంటి జన్మని భగవంతుడికే అంకితం చేసేద్దామమ్మా. అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు కదా, పరమాత్మ, జీవాత్మ పరమాత్మ అయిపోవాలని, జీవాత్మ పరమాత్మ అయిపోవాలని అనుకుంటారు. కానీ జీవాత్మ పరమాత్మ అయిపోవాలనుకుంటే ఎలా అవుతుంది చెప్పండి? జ్ఞానం అనేది సంపాదించాలి. పూజల్లోని భక్తిలోని దొరకదు అది. పూజలు భక్తులు చేసుకుంటూ జ్ఞానంలోకి వెళితే ఇలాంటి మహాత్ముల యొక్క దర్శనంలో మన అందరికీ దొరుకుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి అమ్మా. అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి ఓం శక్తి జై భవాని.
అలాగే అనపర్తి నుంచి వచ్చినటువంటి మన సత్యనారాయణ రెడ్డి గారి దంపతుల నుంచి మన పార్వతీమాత గారికి సాల్వా కప్పి దండ వేయవలసింది కోరుచున్నాం.